హాయ్ అండి, hi, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మంచి టీ రెసిపీ అండి, chairecipe. చాలా చాలా ఈజీగా, సింపుల్గా, మంచి టేస్టీతో తయారు చేసుకోవచ్చు. ఈ ఒక్క పొడి వేసి చేస్తే ఈ ఒక్క పొడితో టీ టేస్టే మారిపోతుంది. చాలా చాలా బాగుంటుంది. ముందు వచ్చేసి టీ ఎందులో పెట్టుకుంటున్నాం, బౌల్ తీసుకోవాలి. బౌల్లో తీసుకున్న తర్వాత 2 కప్స్ వాటర్ వేసుకోవాలి. 2 కప్స్ వాటర్కి 2 స్పూన్స్ వచ్చేసి టీ పౌడర్ వేసుకోవాలి. తర్వాత 2 స్పూన్స్ వచ్చేసి పంచదార వేసుకోవాలి. నేను కప్ మెజర్మెంట్స్తో అన్నీ 2 2 కప్స్ వేసుకున్నాను. అంటే 2 2 మెజర్మెంట్స్, 2 కప్స్కి 2 టీ స్పూన్స్ టీ పొడి, 2 టీ స్పూన్స్ షుగరు. తర్వాత ఒక 4 ఇలాచీ తీసుకొని ఈ విధంగా గింజల్ని ఈ విధంగా సపరేట్ చేసుకొని ఈ విధంగా గింజలు తొక్కలతో సహా వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఈ విధంగా ఒక 5 మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత పాలు యాడ్ చేసుకోవాలి. 2 కప్స్ వాటర్కి 2 కప్స్ పాలు యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పాలు కూడా యాడ్ చేసుకున్న తరువాత మరిగించుకోవాలి. ఇంకొక 5 మినిట్స్ మరిగించుకోవాలి. ఈ విధంగా మరిగించుకుంటే టీ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. తరువాత ఈ ఒక్క పొడి అన్నాను కదా, ఈ పౌడర్ వచ్చేసి పాల పౌడర్ ఫ్రెండ్స్, అదే మిల్క్ పౌడర్. చాలా చాలా టేస్ట్ని ఇస్తుంది టీకి వచ్చేసి. ఒక్క స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా చాలా బాగుంటుంది. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకొని టీలో వేసేసుకోవడమే. ఈ విధంగా మరుగుతున్న టీలో వేసేసుకోవడమే. చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఈ పౌడర్ వేసి ఒక్కసారి టీని ఈ విధంగా నేను పెట్టినట్టు పెట్టండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళు పెద్దవాళ్ళు చాలా చాలాగా ఇష్టంగా తాగుతారు. చాలా చాలా బాగా పెట్టావని మిమ్మల్ని మెచ్చుకుంటారు. ఒక్కసారి ట్రై చేయండి. సేమ్ యాజ్ it ఈజ్గా నేను చెప్పిన కొలతలతో ఒక్కసారి చేసి పెట్టండి. చాలా చాలా బాగుంటుంది టీ వచ్చేసి. ఫైనల్గా తయారైపోయింది టీ. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా ఛానల్ చూసిన వాళ్ళు నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫైనల్గా తయారైపోయింది ఇలాచీ టీ. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. Bye bye.